ఛీ! తువను, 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 తువను. ఛీ! ఆ? ఎగురుతాను మళ్ళా. కింద పోసి ఇప్పుడు నువ్వు అన్నీ ఆటలాడుతున్నావు కదా, ఆటలాడుతున్నావు కదా. ఆగా. ఏంది? నేను ఆగన్నా? ఇడికిరా. ఏంటిది? నువ్వేంది అన్నట్టు? ఆ? ఆ? చెప్పు. మళ్ళాగా? అక్కగా డాన్స్ చేస్తున్నావు ఏందిరా? ఏంటిది ఇవన్నీ? ఏడుదాకా కూడా పూసినావురా? ఇది అంతే ఏందిరా? అగో, ఆగో, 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 ఊడతాను మొత్తం. మీ అమ్మ వత్తదిరా, మీ అమ్మ వత్తదిరా, మీ అమ్మ వత్తది, కొడుతుందిరా. కొడతానన్నా కానీ భయం లేదురా, మళ్ళీ బియ్యం తిత్తాడురా వీడు. భయం లేదు నీకు. ఇటు చూడు, ఇటు చూడు.
నేను ఎవడికి భయపడినానే, నీకు మట్టుకే తెలుసా?
ఏంది? ఇట్రా, ఇట్రా, ఇట్రారా. ఆహా, అగా, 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 అగా.
అరే తెత్తనని కుటరు మీద వై కొటరు తెచ్చినాడే, నా కొంప ముంచినాడే.
అగా, అగా. ఖచ్చితంగా కొడుతుంది దెబ్బలు అయితే ఏడుస్తుంది ఇక. ఏయా రేయ్ ఇట్రా, ఎవరురా ఏ అన్నది? ఎవరు అంటాను ఏ అని? దెబ్బలు అయితే అంటే ఏ అంటారా? ఏ చూడరా. హాయ్. అగా మళ్ళీ ఏ అంటాడు? ఆటలు ఆడతానవా? ఏంటిది? మీ అమ్మ వత్తాంది, కొడుతుందిరా. ఈరోజు నేను పొట్టు పొట్టు కొడుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
భద్రా.
సార్, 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 ఏంటి సార్ అది?
భద్రా. ఆహా. అరే భద్రా. అక్కో, ఆట ఆడుతాండ్రు కింద కాళ్ళతోని. ఆహా, డాన్స్ చేస్తానవా? నీకు దెబ్బ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
అయిపోయినాయా? మొత్తం పడబోసినావా రా? ఇటు చూడు. రే భద్రా. అగో, అగో. దాని మీద పోయి, మొత్తం పోయి. మంచిగా పోయి, మంచిగా పోయి, లేకుండా మొత్తం పోయి. ప్లేట్లా పోయి, ప్లేట్లా. పోయి, పోయి, మీ అమ్మ వత్తాంది మరి. పోయి, పోయి, దానిలో పోయిరా. దాని మీద పెట్టి పోయి. పోయి, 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 తొందర పోయి, తొందర పోయి. అత్త, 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 కొడుతుంది, కొడుతుందిరా. పోయిరా, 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 మొత్తం పోయిరా, పోయిరా, పోయిరా. కింద కాదురా.
ఎదవా, ఎదవ బావ వాడు.
ఆ. ఇవాళ అయినట్టే. అగా, అగా, అగా.
నువ్వు వేసే వేషాలకి చేసే పనులకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలు లేదు సార్.
ఏం చేస్తావు బియ్యం?
ఆహా. కోళ్ళ పోతున్నావా? కొక్కో పిలువు మరైతే. కొక్కో కొక్కో కొక్కో. నువ్వు చేసింది చాలు, ఆగియా. నువ్వు చేసింది చాలురా, నువ్వు చేసింది చాలు కదా. పోంపా, పోదాంపా, పోదాంపా. ఏ లేరా? ఏంది ఇవన్నీ? ఏందిరా నువ్వు ఇదంతా? ఛీ. ఆగు. అలా చేయకు, అలా చేయకు, ఆగు. ఏ, చెప్తానుగా.
వడదెబ్బ తగిలితే ఏం చేయాలి?
వెంటనే సోదా పడిపో.
జో, ఏంటిది, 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 ఏంటిది? చేసిందంతా చేసి మళ్ళా ఏ ఇప్పుడు కోలదాన తీసుకుపోయి ఆగు. చీ, ఉండక్కడ ఉండవు రా. ఈ మళ్ళీ ఎందుకు ఎత్తుతాను దీన్ని? ఆ డబ్బాలో దాన మొత్తం తీసి పడవచ్చినావా అప్పుడు? ఇది చూడు. ఏయ్.